Welcome to Ashwini T V news.
VRPS జిందాబాద్, VRPS జిందాబాద్, VRPS జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఎస్టీలుగా వెంటనే గుర్తించాలి. VRPS జిందాబాద్, VRPS జిందాబాద్. ఆధ్వర్యంలో ఈరోజు చలో కలెక్టరేట్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ పిలుపు ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో రెండు వేల పదిహేడులో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా వాల్మీకి బోయలను ఎస్టీలుగా గుర్తిస్తూ అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు పార్లమెంట్లో వాల్మీకుల ఎస్టీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించేలాగా ఈ కూటమి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా విఆర్పిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రధానమంత్రి మోడీ గారితో మాట్లాడి పార్లమెంట్లో వాల్మీకుల ఎస్టీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించేలాగా కృషి చేయాలా. లేని పక్షంలో VRPS ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా